Secunderabad market police station పరిధిలో ఆవుల మిస్సింగ్ కేసు పోలీసులకు సవాలుగా మారింది. ఈ కేసును సీరియస్ గా తీసుకుంటున్నట్లు north zone Dcp Rashmi Perumal తెలిపారు. జూలై నెల ముప్పయో తేదీన ఆవుల మిస్సింగ్ కేసు ఫిర్యాదు అందినట్లు తెలిపారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని వెల్లడించారు. ఈ కేసులో పురోగతి ఉందని, కొంతమందిని గుర్తించినట్లు స్పష్టం చేశారు. త్వరలోనే నిందితులను అదుపులోకి తీసుకుంటామని ఆశాభావం వ్యక్తం చేశారు. త్వరలోనే కేసును సంబంధించి నిజాలను వెల్లడిస్తామన్నారు. మరోవైపు ఈ కేసుకు సంబంధించి కొన్ని దుష్ప్రచారాలు వెలుగులోకి వచ్చాయని వివరించారు. ఈ కారణంగా ప్రజలను తప్పుదోవ పట్టించి మత విద్వేషాలు రెచ్చగొట్టే అవకాశాలు కనిపిస్తున్నాయన్నారు. అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఆవుల అపహరణ కేసులో సీరియస్గా దర్యాప్తు కొనసాగుతోందని టాస్క్ ఫోర్స్ డీసీపీ సుధీంద్ర వెల్లడించారు. నిందితుల కోసం గాలింపు చేపట్టినట్లు తెలిపారు.
Very good afternoon to all of you. So, uh, ఇవాళ morning some media reports were coming out regarding cattle theft case. So దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇద్దామని main motive behind this press meet. So basically market police station ఏరియాలో థర్టీయత్ థర్టీయత్ రోజు రిజిస్టర్ అయింది. ఇనిషియల్ కంప్లైంట్ ప్రకారం వాళ్ళు కంప్లైనెంట్ have told that వాళ్ళ ఇంటి బయట ఉన్న ఒక cow is missing, one cow is missing అని ఇనిషియల్ కంప్లైంట్ ఇచ్చారు. దాని తర్వాత we have registered the case and multiple teams form చేయడం జరిగింది. So presently we are some suspects have been identified and very soon they will be caught. So మా my appeal to the media is దీని గురించి అన్నెసెసరీ స్పెక్యులేషన్ చేయకండి. Cases have been registered and uh, accused have been identified and we are in the process of apprehending them. So very soon uh, వాళ్ళని పట్టుకొని we will do another press brief and మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ప్రీవియస్ గా కూడా, గతంలో కూడా we had history of this kind of cattle theft cases in the మా ఏరియా అని కాదు, జనరల్ గా అక్రాస్ the city అయినాయి. అట్లాంటి కేసెస్ లో కూడా అక్యూజ్డ్ ని పట్టుకుంటాం జరిగింది. So this case also proper necessary action is being taken and those accused will be uh, apprehended very soon and uh, taken into custody and sent on remand. Uh, further దీని గురించి I ask D C P task force also who's with us to brief on this matter.
మేడం చెప్పినట్టుగా ఈ ఆ, తీవ్రంగా తీసుకుని ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటున్నాము. మా టాస్క్ ఫోర్స్ టీమ్స్ కూడా, టోటల్ అన్ని టీమ్స్ కూడా దీంట్లో వర్క్ చేస్తున్నాయి. సో అక్యూజ్డ్ కూడా ఆల్మోస్ట్ ఐడెంటిఫై అయినట్టే అయ్యారు. సో వాళ్ళని పట్టుకోవడానికి మిగిలిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. వాళ్ళని పట్టుకోవడానికి కూడా మొత్తం అన్ని teams, law and order and అందరూ కూడా వర్క్ చేస్తున్నారు. త్వరలోనే వీళ్ళని పట్టుకుంటాము. పట్టుకుని మీ ముందు ప్రజెంట్ చేస్తాము. అండ్ బేసికల్ గా ఇటువంటి గతంలో అయిన వారు కూడా ఒక ఎయిటీ మెంబర్స్ ని కూడా టూ గ్యాంగ్స్ పట్టుకోవడం జరిగింది. ఇవి క్యాటిల్ థెఫ్ట్ ఏవేవైతే అవుతుంటాయో ఇవి రెగ్యులర్ గా మేము పర్సూ చేసి పట్టుకోవడం జరుగుతుంది. సో ఇన్సిడెంట్ అయినప్పుడు కొంత టైం పడుతుంది పట్టుకోవడానికి, ఎందుకంటే వీళ్ళంతా వెళ్ళిపోయి కొంత సెల్ ఫోన్స్ స్విచ్ ఆఫ్ చేసుకోవడం అవి చేస్తూ ఉంటారు కాబట్టి. బట్ ఖచ్చితంగా వీళ్ళని పట్టుకుంటాము. గతంలో కూడా లాస్ట్ ఇయర్ ఇట్లా అయిన వాళ్ళని కూడా పట్టుకున్నాం మీకు చెప్పినట్టుగా. సో ఎయిటీ మెంబర్స్ ఒక టూ గ్యాంగ్స్ ఆల్మోస్ట్ రాచకొండ ఆ, మొత్తం ట్రై కమిషనరేట్ సైబరాబాద్ లో వాటిలో చేసిన వాళ్ళని కూడా. ఓకే, సో ఖచ్చితంగా త్వరలో వీళ్ళని పట్టుకుంటాం.
సరే, మోడమా.